Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు పిల్లరా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాలం రేపు లేచిన నామాన్ని స్తుతించగలిగే చక్కటి శ్రేష్టమైన అవకాశం మనకిచ్చి మనందరినీ ఆరోగ్యవంతులుగా నిలబెట్టిన విధానం కొరకే ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నారు. మీరందరూ బాగున్నారు కదా? చాలా సంతోషం. మీరంతా బాగున్నారని విని ఎంతగానో నేను సంతోషిస్తున్నాను, ఆనందిస్తూ ప్రభువుని కనపరుస్తున్నాను. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు బైబిల్ కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. నేను భక్ష్యం చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలు పంచుకోమని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి ఒక మాటను చదువుతూ ఉన్నాను. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వాని జీతము నా యొద్ద ఉన్నది. దేవుడు తన పరిశుద్ధ మాటలను మన కొరకు దీవించుకుంటాడు. తల కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి వందనాలు. మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధిపతి, సర్వోన్నత స్థలం నివసించి వాడిని స్తోత్రాలు, సమాధానకర్త అధిపతి, మీకు వందనాలు. నాయనా, పదకొండవ మాసం చివరి దినాల్లో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మరొక నూతన ఉదయ కాలంలో ఇటు రీతిగా నీ పాద సముఖంలో ఉండడం కృపనిచ్చిన వందనాలు. సమస్తమైనటువంటి ఘనత మీకు చెల్లిస్తున్నాను. ఏసునామములో అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా. చదవని వాక్యం మనకు తెలుసు కదా, ప్రభువారు యోహాను ద్వారా ప్రకటన గ్రంథం యోహాను రాసిన మాటలు, ఇదిగో త్వరగా వస్తున్నాను, వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి నేను సిద్ధపరచు చేతున అర్థం ఉన్నాను. నిశ్చయంగా మరియు త్వరితగతిన రాబోతున్నాడు దేవుడు. విచారకరమైన విషయం ఏంటంటే, క్రీస్తు రెండవ రాకడను గూర్చినటువంటి సత్యము క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి ఆత్మీయులు అనబడిన వారు ఎక్కువగా మాట్లాడడం లేదు. మనము ఆయనను నమ్మినా నమ్మకపోయినా, ఆయన రాకడ కొరకు ఎదురు చూసినా ఎదురు చూడకపోయినా ఆయన రావడం మాత్రం ఖాయం. హల్లెలూయా. ఆయన ఎప్పుడు వస్తాడో ఎవరికీ తెలియదు. కేవలము పరలోకంలో ఉన్నటువంటి తండ్రికి మాత్రమే ఆ గడియ, ఆ సమయము తెలుసు. వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, అయితే ఆయన ఒక దొంగ వలె వస్తాడు అంటే మనం అస్సలు ఎదురు చూడనటువంటి సమయం అది కదా అస్సలు. అయితే క్రీస్తు ఇప్పుడే రాడు అనుకుని అనుకుంటూ యథావిధిగా మన పనిలో మనం నిమగ్నమైపోయి ఉన్నప్పుడు ఆయన అకస్మాత్తుగా వస్తాడు, రావచ్చు కూడా.
ఏ గడియో ఏ సమయం తెలియదు కనుక నిశ్చయంగా ఆయన వస్తాడు. మనము సిద్ధపాటు కలిగి ఉండాలి. హల్లెలూయా. అసలు క్రీస్తు ప్రభు వారు ఎందుకు రావాలని ఒకరు ఆశ్చర్యపడతా ఉంటారు. ఎందుకు అనే ఒక ప్రశ్న కనుక రాగలిగితే, ఆయన తన ప్రజలను వారి కొరకు ఏర్పాటు చేసినటువంటి ఆ నిత్య గృహానికి తీసుకువెళ్ళడమే దాని ప్రాథమికమైనటువంటి ఉద్దేశం. ఎంత మధురం అండి. అందుకే యోహాను సువార్తలో అంటాడు, నా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయి, నేను మొదట వెళ్తున్నాను, మరలా వస్తాను, నేను మిమ్మల్ని తీసుకువెళ్తాను. హల్లెలూయా. తను ఎక్కడ ఉంటారో అక్కడ మనము కూడా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అంతేకాదు, ప్రభువారికి ఎవరైతే విధేయులుగా నడుచుకుంటారో వారి క్రియలకు తగిన బహుమానాలు కూడా ఆయన ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అదే సమయంలో ఆయనను తృణీకరించిన వారికి తీర్పు తీర్చడానికి కూడా ఆయన వస్తాడు. నేను మరలా జ్ఞాపకం చేస్తాను, విధేయులైన వారికి బహుమానం, తృణీకరించిన వారికి తీర్పు. రెండవ రాకడ సూచనలు ఒకదాని వెంబడి ఒకటి ప్రత్యక్షమవుతూ ఉన్నాయి. ఒక ప్రాముఖ్యమైన గుర్తు ఒకటి ఉంటుంది. ఏంటంటే అనేకుల ప్రేమ చల్లారుతుంది. అంతము సమీపిస్తున్న కొలది, దేవుని రాకడ దగ్గరవుతున్న కొలది మనుషుల్లో ఉన్నటువంటి ప్రేమ, అనేకుల ప్రేమ చల్లారిపోతుంది. కారణం ఏంటంటే అక్కడ అక్రమం విస్తరిస్తుంది. దేవుని మీద, ఆయన కుమారుడైన క్రీస్తు గారి మీద ఉంచినటువంటి విశ్వాసము నిలుచునా, నిలబడుతుందా అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. అందుకే అంటాడు బైబిల్లో, మనుష్య కుమారుడు వచ్చినప్పుడు భూమి మీద విశ్వాసం కనుగొనునా అని ప్రభువే అడిగారు స్వయంగా. అనేకులు విశ్వాసము నుండి తొలగిపోవడం మరియు నిరాకరించడం జరుగుతూ ఉంది. అన్ని చోట్ల అబద్ధ సిద్ధాంతాలు వరద వల్లే నిండిపోయి ఉన్నాయి. అందుకొరకు ప్రభు వస్తున్నాడు త్వరగా వాటన్నింటిని తొలగించి తన ప్రియమైనటువంటి బిడ్డలు, తనకిష్టమైన బిడ్డలు, నీతిమంతులున్నటువంటి వారిని ఆయనతో పాటు తీసుకెళ్ళడానికి. అలాగైతే అనుకూల పరిస్థితులను గమనించినప్పుడు అంత్య దినాల్లో సర్వ శరీరుల మీద నా ఆత్మ కుమ్మరిస్తానని చెప్పి ప్రవక్త యోవేలు ద్వారా చెప్పిన ప్రకారం ఇంతకు ముందు ఎన్నడూ లేనంతగా పరిశుద్ధాత్మ కుమ్మరింపు కూడా మనం చూస్తున్నాం దినాల్లో. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు సంఘ అభివృద్ధి కూడా వేగంగా ఉంటుంది. కనుక ఉదయకాల సమయంలో గమనించండి, ఈ చివరి గడియల్లో రాకడ సమీపంలో సమయంలో ఆయన వస్తాడు, ఖచ్చితంగా వస్తానని చెప్పిన వాడు రాక మానడు. ఆ సత్యాన్ని గమనించు. కనుక సిద్ధపడటానికి కావాలి, మనతో పాటు అనేక మంది సిద్ధపడాలి. మన విశ్వాసాన్ని, మన ఆత్మీయ జీవితాన్ని, మన ప్రవర్తనను, మన భక్తి జీవితాన్ని సిద్ధపాటు కలిగి ఉంచుకుంటే ఆయన వచ్చినప్పుడు ఆయనతో పాటు ఎత్తబడితే శ్రేష్టమైన బహుమానం మనకి ఇస్తారు. కనుక ఆ బహుమానం పొందుకోవడానికి త్వరపడదాం, వైఖరి పడదాం, ఆయనతో పాటు ఎత్తబడి యుగయుగాలు ఆనందిస్తూ బహుమానాలు పొందుకుందాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తనలో కన్ను మూసుకునండి. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి వందనాలు.
మనకు నూతన ఉదయకాలము శుక్రవారం దినాన వేకువనే నీ పాద సన్నిధిలో మమ్మల్ని నిలబెట్టుకున్న వందనాలు. నిజమే, మీ ప్రియకుమారుడు మా రక్షకుడు క్రీస్తు ప్రభు వారు మన మొదటిసారి మా కొరకు వచ్చి బలిగా అర్పించబడి తిరిగి మరలా రెండవసారి మమ్మను మీరు మాకు ఏర్పడిన స్థలం ఉంచడానికి రాబోతుండగా ఆ రాకడ కొరకు ఎదురు చూసి సిద్ధపడగలిగే అనుభవం నాలో మాలో లే లేదేమో. అందుకని ఈ ఉదయకాల సమయం వాక్యం ద్వారా హెచ్చరిస్తూ కలిగి సిద్ధపాటు కలిగి ఆయన కొరకు ఎదురు చూడాలనేటువంటి వాక్యం ద్వారా మమ్మల్ని గద్దించబడ్డాం. మీకు స్తుతులు చెల్లిస్తూ ఈ ఆజ్ఞ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మంది బిడ్డలు వీక్షిస్తూ బలపడుతున్నారు. మరింత బలపరిచి మీరు మాత్రమే ఘనత పొందండి. క్రీస్తు వారి శ్రేష్ఠ నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.